తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఫర్ ద డిసేబుల్డ్ ఆధ్వర్యంలో జిల్లా లీగ్ టోర్నమెంట్ గజ్వేల్లో ఆదివారం ఘనంగా ప్రారంభమైంది ఈ సందర్భంగా తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఫర్ ద డిజబుల్డ్ రాష్ట్ర అధ్యక్షుడు నరేందర్ గౌడ్ ప్రారంభ మ్యాచ్ నిజామాబాద్ మరియు సిద్దిపేట జట్ల మధ్య పోరును ఆరంభించారు అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణలో వికలాంగుల క్రీడాకారులు కనీసం ఒకరు లేదా ఇద్దరు క్రికెట్ క్రీడాకారులు భారత జట్టుకు ప్రాతినిధ్యం వహించేలా తీర్చిదిద్దడమే తమ దృష్టి అని తెలిపారు అలాగే ఏవైనా క్రికెట్ సంబంధిత సహాయం అవసరమైతే నేరుగా తనను సంప్రదించాలని క్రీడాకారులను ఉత్సాహపరిచారు క్రికెట్ టోర్నీకి స్థానిక నేతలు సహకారం అందించారు అని రాష్ట్ర నాయకుడు ఆర్ ప్రశాంత్ గౌరీశంకర్ దయానంద్రెడ్డి ఎం హరిచంద్ర ప్రసాద్ గణనీయమైన మద్దతు తెలిపారు అని అన్నారు ఈ సందర్భంగా అసోసియేషన్ జనరల్ సెక్రటరీ చంద్రభాన్గిర్ అందరి సహకారం పట్ల కృతజ్ఞతలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు కమిటీ అలాగే మొట్టమొదటిసారిగా తెలంగాణ స్టేట్లో లీగ్ ఫార్మెట్స్ ఇంట్రడ్యూస్ చేసి పది జిల్లాల ఇక్కడ నుంచి మనకు స్టార్ట్ అవుతుంది ఇది సో నా క్రికెట్ అసోసియేషన్ ఇన్నింగ్స్ ఎండ్ అయిపోయింది ఇక్కడ నుంచి నా మా టీం ఇప్పుడు కనీసం టూ ఇయర్స్ లోపల త్రీ ఇయర్స్ లోపల ఇంటర్నేషనల్ ప్లేయర్స్ని ప్రిపేర్ చేయాలి రెడీ చేయాలి దానికోసము మొత్తం జిల్లాలు తిరుగుకుంటూ మొత్తం జిల్లాలో అన్ని మొత్తం దగ్గర అన్ని స్టే మ్యాచెస్ ఆటిస్తాం డిజ్ కోసం వాళ్ళ పర్ఫార్మెన్స్ అంతా వాళ్ళని ముందర దేవడం దానికి అందరూ ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ప్రశాంత్ రెడ్డి గారు హరి దయానంద్ గారు ఇలా చాలామంది మాకు సపోర్ట్ చేస్తున్నారు సో ఇదే సపోర్ట్ వెళ్తే ఫ్యూచర్లో తప్పకుండా తెలంగాణ స్టేట్ నుంచి ఇంటర్నేషనల్ ప్లేయర్స్ వెళ్తారు అండ్ మా మోటివ్ ఏంటంటే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ మ్యాచెస్ ఇవ్వాలి అందరికీ ఎన్ని మ్యాచ్లు ఆడితే అంత షార్ప్ అవుతారు పిల్లలు కాబట్టి ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తాం కాబట్టి ఇది ముందరకు పోతూ పోతూ ఫ్యూచర్లో దీనికి కూడా డిజబుల్ కూడా ఒక పేరు వస్తుందని ఆశిస్తున్నాను ఎన్నికైన మా అధ్యక్షుడు నరేందర్ గౌడ్ సార్ అసోసియేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ఎన్నికైన తర్వాత ఇది ఫస్ట్ అవును ఫస్ట్ మ్యాచ్ సార్ వచ్చిన తర్వాత సార్ మాకు ఇచ్చిన సూచనలు చాలా ఇంపార్టెంట్ అండి సార్ ఏమన్నారంటే మనము లీగ్స్ అనే కొత్త ఫార్మాట్ని డిజేబుల్డ్ క్రికెట్లో మనం ఇంట్రడ్యూస్ చేద్దాము ప్రతి డిస్ట్రిక్ట్ పర్సనల్గా వెళ్ళి టాలెంటెడ్ ప్లేయర్స్ని సర్చ్ చేసి ఒక స్ట్రాంగెస్ట్ టీమ్ని తెలంగాణ టీమ్ని తయారు చేసి ఇండియా లెవెల్లో మనకి మంచి రికగ్నిషన్ వచ్చేలా చేద్దాము తర్వాత ఈ వన్ టూ ఇయర్స్లో ఈ వన్ ఇయర్లో అట్లీస్ట్ ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్ని మనం తయారు చేయాలి దానికి సరిపడా మ్యాచెస్ దానికి సరిపడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకేదైనా అవసరం ఏదైనా ఉన్నా మనం పర్యవేక్షించి అన్నీ చూసి ప్లేయర్స్ కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ అన్నీ మన మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టి ఇద్దామని చెప్పేసి సార్ మంచి విజన్తో ఉన్నారు ఇవి సందర్భంగా సార్కి మా అసోసియేషన్ తరఫున బిగ్ థ్యాంక్స్ ఎందుకంటే ఇన్ని రోజులు ఉన్నా కానీ ఈ విజన్ ఈ రోడ్ అనేది చాలా కొత్తగా మంచిగా ఉంది అంటే చాలా కన్స్ట్రక్టివ్గా అనిపిస్తుంది మేము ఈ సర్ లీడర్షిప్లో కొత్తగా మేము నేర్చుకొని అంటే మంచి ప్లేయర్స్ని తయారు చేస్తామని కాన్ఫిడెన్స్ మాకు ఉంది ఇప్పుడు అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ సపోర్టింగ్ తర్వాత లోకల్ లీడర్స్ ఎవరైతే నుంచి వచ్చారో లోకల్ ఫ్రెండ్స్ కానీ వాళ్ళు ఈ గ్రౌండ్ అరేంజ్ చేయడం గారు सी पाशांत तर तविल अंदर सपोर्ट